నా ఛానల్ని కనుక కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ ఫ్రెండ్స్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే పక్కన వచ్చిన బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇవాళ నేను zebra cake or marble cake చేస్తున్నాను. చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చిందో. ఇంతే సాఫ్ట్గా మీరు కూడా మీ ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చండి. నా వీడియోని ఎండ్ వరకు చూడండి, అప్పుడు పూర్తిగా అర్థమవుతుంది. ఇప్పుడు ఆ ప్రాసెస్ చూద్దాం పదండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దీంట్లోకి హాఫ్ కప్ పెరుగు యాడ్ చేసుకుంటున్నా. ఈ పెరుగుని బాగా గిలక్కొట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ముప్పావు కప్పు పంచదార యాడ్ చేసుకుంటున్నా. మీరు తీపి ఎక్కువగా తినే వాళ్ళైతే వన్ కప్ యాడ్ చేసుకోవచ్చు. ఈ పంచదార బాగా కరిగిపోవాలి. ఇలా కరిగిపోయిన తర్వాత దీంట్లోకి ఒక పావు కప్పు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఈ ఆయిల్ బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా క్రీమీ టెక్స్చర్ వచ్చే వరకు దీన్ని మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక హాఫ్ కప్పు పాలు యాడ్ చేసుకోవాలి. ఒకసారి దీన్ని బాగా మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు దీంట్లోకి వన్ కప్ మైదా యాడ్ చేసుకోవాలి. One tablespoon baking powder, half tablespoon baking soda, ఒక చిటికెడు ఉప్పు, one tablespoon vanilla essence. మీ దగ్గర వెనీలా ఎసెన్స్ లేకపోతే యాలక్కాయ పొడైనా వేసుకోవచ్చు. దీన్ని కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో బాగా మిక్స్ చేసుకోవాలి. ఎంతసేపు పట్టినా కూడా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో బాగా మిక్స్ చేసుకోండి. కన్సిస్టెన్సీ అనేది ఈ వీడియో క్లిప్లో చూపిస్తున్న రీతిగా ఉంటే సరిపోద్ది. నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్ అయితే కరెక్ట్గా సరిపోద్దండి. ఇప్పుడు దీన్ని టూ ఈక్వల్ హాఫ్గా చేసుకుందాం. ఒక బ్రూ ప్యాకెట్ని కొంచెం వాటర్లో వేసుకొని ఇలా లిక్విడ్గా చేసుకోవాలి. దీన్ని కూడా దీంట్లోకి పోసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం. ఇలా మిక్స్ చేసుకున్న దాన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక కేక్ గిన్నె తీసుకొని దీంట్లోకి one tablespoon oil add చేసుకొని బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి one tablespoon maida add చేసుకొని కేక్ టిన్ని మైదాతో బాగా కోట్ చేసుకోవాలి. ఈ ప్లేస్లో మీరు బటర్ పేపర్ అయినా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక్కొక్క గరిటె చప్పున మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న బ్రూ బ్యాటర్ని దీంట్లోకి వేసుకోవాలండి. ఇప్పుడు కేక్ బ్యాటర్ని కూడా దీంట్లోకి యాడ్ చేసుకోవాలి. ఇదే ప్రాసెస్ని రిపీట్ చేసుకోవాలి. మీరేం స్ప్రెడ్ చేయొద్దండి, అది ఆటోమేటిక్గా స్ప్రెడ్ అయిపోతుంది. ఫ్రెండ్స్, ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే పక్కన వచ్చిన బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్.
ప్రాసెస్ అనేది రిపీట్ చేసుకున్నాం కదండి. మీరు ఈ ప్లేస్లో బ్రూ ప్యాకెట్ బదులు కోకో పౌడర్ ఉంటుంది కదా ఫ్రెండ్స్, అదైనా యూస్ చేసుకోవచ్చు. నేనైతే ఇంట్లో అవైలబుల్గా ఉన్న దాంతోనే చేస్తున్నాను. సో బ్రూ ప్యాకెట్తో చేశాను. కేక్ అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ట్రై చేసిన తర్వాత మీ ఫీడ్బ్యాక్ని నాకు ఇవ్వండి. ఇప్పుడు ఒక టూత్ పిక్ తీసుకొని ఇలా ఈ వీడియో క్లిప్ చూపిస్తున్న రీతిగా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఒకసారి చేశాక ఆ టూత్ పిక్ని క్లీన్ చేసుకోవాలండి, మర్చిపోవద్దు. ఇదే ప్రాసెస్లో మొత్తం కేక్ మొత్తాన్ని డెకరేట్ చేసుకుందాం. Four to five times tap చేసుకోవాలి. ఇలా ట్యాప్ చేయడం మూలంగా ఏమైనా ఎయిర్ బబుల్స్ ఉంటే పోతాయి. ఇప్పుడు ఒక బగోనీ పెట్టుకొని దాంట్లోకి ఒక స్టాండ్ పెట్టుకోవాలి. లిడ్ క్లోజ్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ పాటు ప్రీహీట్ చేసుకుందాం. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి కేక్ టిన్ని జాగ్రత్తగా పెట్టుకోవాలి. ఇప్పుడు లిడ్ క్లోజ్ చేసి స్టవ్ని సిమ్లో పెట్టి ఒక థర్టీ మినిట్స్ పాటు బేక్ చేసుకుందాం. ఒకసారి చెక్ చేసుకుంటూ ఉండండి మిడిల్లో ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత నుండి. ఇప్పుడు ఒక టూత్పిక్ గుచ్చి చూస్తే ఏమీ అతుక్కోకుండా వచ్చిందంటే మన కేక్ అంటుంది. నచ్చితే కనుక లైక్.